Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో టాలీవుడ్ ఇండస్ట్రీలో అల్లాడిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ దూసుకెళ్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన యంగ్ దర్శకుడు వశిష్ఠ vishwambhara అనే చిత్రాన్ని తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తోంది. ఈ మూవీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాగా ఈ సినిమాలో ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసం ప్రస్తుతం ఓ భారీ సెట్ వేస్తున్నారని టాక్ గట్టిగా నడుస్తోంది. ఈ సెట్లో ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేస్తున్నారని తెలుస్తోంది. అన్నట్టు రీసెంట్గా ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి దర్శకుడు వశిష్ఠ పలు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారు. ఈ సినిమాలో మెగాస్టార్ను ఎలా చూడాలనుకుంటున్నారో ఆయన పాత్ర అలానే ఉంటుందని, దానితో పాటుగా అద్భుతమైన ఫ్యాంటసీ డ్రామా కూడా ఉంటుందని వశిష్ఠ చెప్పుకొచ్చారు. యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ vishwambhara సినిమాకు కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. ఈ చిత్రం జనవరి 10, 2025న విడుదల కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తుండగా తాజాగా నటి విజయశాంతి గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు నాకు ఇష్టమైన హీరో. ఆయన ఈ వయసులో కూడా ఎరగదీస్తున్నారు. సూపర్ చిరంజీవి గారు, మీ సినిమాలో నటించాలని ఉంది నాకు, కానీ పాలిటిక్స్లో బిజీ కావడం వల్ల అది జరగడం లేదు అంటున్నారట విజయశాంతి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో 150 సినిమా మొదలుపెట్టిన విషయం తెలిసిందే.